Lady power star Sai Pallavi Balagam movie fame Venu దర్శకత్వంలో నటించనున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాలో ఆమె Yelamma రోల్లో కనిపిస్తారని సినీ వర్గాలు పేర్కొంటున్నాయి. Nithiin హీరోగా నటిస్తున్న ఈ చిత్రానికి సాయి మాధవ్ మాటలు అందిస్తారని సమాచారం. వేణు తీసే రెండో సినిమాకి తాను నిర్మాతగా వ్యవహరిస్తానని DilRaju ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సినిమాను వచ్చే ఏడాది దసరాకు రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. బలగం మూవీతో తనలో కమీడియన్ మాత్రమే కాదు, ఒక దర్శకుడు కూడా ఉన్నాడని నిరూపించుకున్నాడు వేణు. అప్పటి నుండి వేణు తర్వాతి సినిమా ఎలా ఉండబోతుందా అని అందరిలో ఆసక్తి మొదలైంది. అప్పుడే తాను ఇప్పటి నుండి తెరకెక్కించే సినిమాలు చాలా వరకు తెలంగాణ కల్చర్కు అద్దం పట్టేలాగానే ఉంటాయని వేణు మాటిచ్చాడు. కొన్ని రోజుల క్రితం తన తర్వాతి సినిమా టైటిల్ Yelamma అని కూడా అనౌన్స్ చేశాడు. కానీ ఈ సినిమా కోసం సరైన హీరో దొరక్క ఇన్నాళ్ళు వెయిట్ చేశారు. ఇప్పుడు హీరో హీరోయిన్ ఇద్దరు ఫిక్స్ అయ్యారు. ఇక Yellamma Movie సెట్స్ పైకి వెళ్లడమే ఆలస్యమని ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. Yelamma కథ చాలా మంది హీరోలకు వినిపించాడట Balagam Venu. చివరిగా ఈ కథకు Nithiin గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. హీరో ఓకే, మరి హీరోయిన్ ఎవరు అనే సస్పెన్స్ కు ఇన్నాళ్లకు తెరపడింది. Yelamma లో Nithiin కు జోడీగా Sai Pallavi నటించబోతుందని తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ అమ్మాయిగా పలు సినిమాల్లో నటించి మెప్పించింది Sai Pallavi. తెలుగులో తన మొదటి సినిమా అయిన ఫిదాలో కూడా Sai Pallavi ఒక తెలంగాణ అమ్మాయిగా చాలా న్యాచురల్ గా నటించింది. ఇప్పుడు మరోసారి తనను అలాంటి పాత్రలో చూడ్డానికి ఆడియన్స్ ఎగ్జైటెడ్ గా ఫీల్ అవుతున్నారు. ఈ మూవీపై మరిన్ని అప్డేట్స్ త్వరలోనే బయటికి రానున్నాయి.